2018 అంటే బాధాకర విషయం, అలాగా జరగకూడదు, కానీ జరగకనే పరిస్థితి జరిగింది. 2018లో దొరికిపోవడం, తర్వాత ఇక్కడ ఫ్యామిలీ చాలా ఇబ్బందులు పడ్డారు తెలుసు. గల్లీ నుండి ఢిల్లీ వరకు ఇక్కడ 22 మంది కుటుంబాలు. నేను మెయిన్ తండ్రి రామారావుని, నా భార్య కూడా చాలా కష్టపడ్డారు, అందరూ ఉన్నాం. తర్వాత గవర్నమెంట్ ప్రకారం కూడా టీడీపీ హయాంలో ఉన్నోడు ఆయన కూడా కష్టపడ్డారు, సాయం చేశారు. తర్వాత స్థానికంగా పంచాయతీ ప్రకారంగా పెద్దలు చిన్నులు అందరూ సహకరించారు. తర్వాత ఏంటంటే వీళ్ళందరూ సహకారంతో తర్వాత ఏంటంటే మళ్ళీ మేము 2020న రిలీజ్ అవ్వడం, మేము ఇంటికి ఊరు రావడం, తర్వాత రైటరు శ్రీకాకుళం కార్తీక్ అనే అబ్బాయి ఇంటికి రావడం, మాట్లాడడం చేయడం, ఆయన మాతో సంవత్సరం పాటు ట్రావెల్ తిరగడం, ఫోన్ చేయడం, మినిమం లేదా నెలకు 15-20 రోజులు మాతో ఫోన్లో మాట్లాడుతుండేవాడు, మాట్లాడడం చేయడం జరిగింది. రామారావు ఫోన్ చేస్తే మీకు ఇబ్బంది సార్, మాకు ఇబ్బంది ఇట్లా చెప్పండి అంటే, అదే మేము ఒక కథగా మీ స్టోరీని ఒక కథగా నేను రాయాలనుకుంటున్నాను, రాసి అది హైదరాబాద్ పట్టుకొని వెళ్తాను, నాకైతే నమ్మకం ఉంది, బట్ ఇది ఎవరైనా ఓకే చేస్తారని. అంతే సార్, అది మరీ మాకు అదృష్టం. ఎందుకంటే మేము పడే బాధలు ఇక్కడ జట్టీలు లేక, ఇక్కడ డిమత్స్యలేశంలో జట్టీలు లేక వలసలు వెళ్ళిపోతాను. గుజరాత్లో ప్రతి 15-20 కిలోమీటర్ జట్టి ఉన్నది. ఇక్కడ జట్టీలు లేక వలసలు వెళ్ళిపోవడం, దొరికిపోవడం జరిగింది. మరి మా బాధలు, మా మత్స్యకార సమస్యలు మేము కథ రూపంలో ఎటైనా ఎండి తెర పైన చూపిస్తే దేశమంతా చూస్తారు, మరీ మంచిది మాకు అనుకుని మేము ఇంట్రెస్ట్గా ఈ కథను చెప్పాం. చెప్పినట్టు చెప్పి బాగానే ఓకే అయింది. చందు మొండేటి డైరెక్టర్, ఈ హీరో నాగ చైతన్య, హీరోయిన్ సాయి పల్లవి, అల్లు అరవింద్ నిర్మాతలు, బన్నీవాసి, వీళ్ళందరూ మొత్తానికి గట్టిగా ఉందని మాకు కూడా నమ్మకం కుదిరింది. ఎందుకంటే ఆ సినిమా తీయడం, ఆ తర్వాత సినిమా హిట్ అవ్వడం, వెళ్ళి చూసినప్పటికైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ 2018లో అంటే ఎప్పుడో జరిగిన స్టోరీ ఇది, మళ్ళీ చూసేసరికి ఏడుపు వస్తుంది. అంటే గతం గత ఈ 6-7 సంవత్సరాలు ఎప్పుడో జరిగింది, మళ్ళీ చూస్తే మళ్ళీ గతం గుర్తుకొచ్చింది. ఇక్కడ మా ఫ్యామిలీ 22 మంది ఫ్యామిలీ, ఈ స్థానికంగా ఉన్న నాయకులు అవ్వచ్చు, పాలిటిక్స్లు అందరూ పడే బాధలు, అంటే మా ఫ్యామిలీ ద్వారా కూడా వీళ్ళు ఎంత బాధపడ్డారా, వీళ్ళు ఎంత కష్టపడ్డారని నాకు కూడా చూశాక మరీ ఏడుపు వస్తుంది. అంటే బహుశా ఉత్తరాలు కూడా నేను రాసేవాడును, ఈ 22 మంది ఆధార్ కార్డులు పట్టుకుని ఢిల్లీ కూడా వెళ్ళండి అని నాకు అయితే ఆలోచన వచ్చింది. అక్కడ ఆ ఆలోచన ఈ ఆలోచన రప్పించింది వీళ్ళకి. రామారావు గారు రాశారని చాలామంది ఈ లెటర్లు కూడా చదివారు. చదివేసి ఆ లెటర్లు చదవడం చేయడం, 22 మంది ఆధార్ కార్డులు పట్టుకొని వెళ్ళడం చేయడం జరిగింది. అనుకున్న ప్రకారంగా రిలీజ్ అవ్వడం జరిగింది. ఎన్నో ఉన్న స్టోరీలు వీళ్ళు వెళ్ళడం చేయడం, ఆవిడ విదేశ శాఖ సూక్ష్మ సురేష్ చనిపోవడం చేయడం అని జరిగింది. అవన్నీ సినిమాలు ఉన్నాయి, మేము చెప్పిన కథలు అన్నీ స్టోరీ ఉన్నాయి. అది ఆ సినిమా హిట్ అవ్వడం మేము కల్లో కూడా అనుకోలేదండి. మరీ ఏడుపు వస్తుంది, ఫ్యామిలీ మొత్తం ఏడ్చేసాం. అంటే మా స్టోరీ అది మేము అది చెప్పట్లేదు, రియల్ నిజం అది.
అంత దీనిగా మరి పాకిస్థాన్ దొరికిపోవడం చేయడం, ఫ్యామిలీ పడే బాధలు, కష్టాలు అన్నీ దాంట్లో చూపించారండి. చాలా బాధ అనిపించింది. అంటే మాకు జరిగినట్టు ఏ ఫ్యామిలీకి జరగకూడదని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దయచేసి ఇప్పుడైనా గవర్నమెంట్, ఇది ఏ ప్రభుత్వం అవ్వచ్చు, కూటమి ప్రభుత్వం అవ్వచ్చు, దయచేసి గుజరాత్ నేను ఎప్పుడు ప్రతి దాంట్లో చెప్తూనే ఉన్నాను. అప్పటి నుండి 2020 నుంచి ఇప్పటి వరకు 7 సంవత్సరాల పాటు చెప్తూనే ఉన్నాను. ప్రభుత్వాలు మారుతున్నారు కానీ జట్టీల కోసం కట్టించడం దాతుడు ఎవరు లేరు. ఇప్పుడైనా మా మత్స్యకారుల బాధలు, సమస్యలు చూసుకొని అసలు టెక్నాలజీ మారిపోతుందండి. ఈ టెక్నాలజీలో మా మత్స్యకారుల సమస్యలు ఇలాగ ఉండిపోయాయి. ఇదే జనరల్ నాలెడ్జ్ ఇదే అంటారు కానీ అప్పుడు ఎలాగైతే ఉన్నాము ఇప్పుడు అలాగే ఉన్నాం, ఏటి మార్పు లేదు. చదువుకున్న వాళ్ళు జాబులు లేవు, డిగ్రీ ఇంటర్లు అన్నీ చదివేసి ఉన్నారు కానీ జాబులు కూడా రావట్లేదు. పోనీ జాబులు డబ్బులు అక్కర్లేదు, మాకు జట్టి కడితే అదే చాలు. జట్టి అంటే నా ఒక్కడి గురించి కాదు, ఇక్కడ 110 పంచాయతీలు గ్రామాలు ఉన్నాయి, పంచాయతీలు ఉన్నాయి, గ్రామాలు కూడా ఉన్నాయి. ఇక్కడ విశాఖపట్నం నుంచి 147 కిలోమీటర్ ఇక్కడికి. ఈ 140 శ్రీకాకుళంకి విశాఖపట్నం 140 కిలోమీటర్లు. అదే గుజరాత్లో అయితే 5 జట్టి ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి. కొన్ని పెద్దవి చిన్నవి ఉన్నాయి, మినీ జట్టీలు పెద్ద పెద్ద పెద్దవే ఉన్ను. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జట్టీలు లేవు. దయచేసి జట్టీలు కడతారని ఒకటే రిక్వెస్ట్ అండి నా తరపున, ఈ మత్స్యకారుల తరపున, అందరి తరపున. మాకు జరిగినట్టు ఎవరికి జరగకూడదు, జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా జట్టి నిర్మించాలి.
నా పేరు గనగల్ల నూకమ్మ. Thandel మూవీ చూసాము, చాలా బాగుంది. మేము ఒకప్పుడు ఎన్ని కష్టాలు పడ్డామో 2018లో సేమ్ మా కళ్ళకు కట్టినట్టు అలా చూపించారు. అప్పుడు ఎంత ఎమోషనల్ అయ్యామో దొరికేటప్పుడు, అవి బాధతో వచ్చిన కన్నీళ్ళు. ఇప్పుడు చూసాము, ఇవి ఆనంద బాష్పాలతో వచ్చిన కన్నీళ్ళు. అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము. Thandel మూవీ అయితే చాలా బాగుంది. బ్లాక్ హిట్ టాక్తో నడుస్తుంది. ఈ మేము మత్స్యకారులు పడే కష్టాలు, వాళ్ళు ఇక్కడి నుంచి వలసలు వెళ్ళి అక్కడ గుజరాత్ నుంచి వేటకెళ్ళి అక్కడ పాకిస్థాన్ జలాలకు దొరికి వాళ్ళు అక్కడ ఎన్ని కష్టాలు పడ్డారో, ఇక్కడ మేము ఎన్ని బాధలు పడ్డామో అవన్నీ మూవీలో చూపించారు. చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక్కటేంటంటే వలసలు దేనికి వెళ్తున్నారు, ఇక్కడ జట్టీలు లేక వెళ్తున్నారు. జట్టీలు కానీ ఉంటే ఇక్కడి నుంచి వలసలు వెళ్ళరు. మా ఇంటి దగ్గర మా పిల్లలకు కానీ మాకు కానీ చూసుకొని ఇక్కడే వేట చేసుకొని ఉందరు. ముందుగా ఎవరికైనా మేము ఒకటే కోరుతున్నాం, జట్టీలు కట్టించండి. జట్టీలు కట్టించడమే మాకు కావాలి. జనరేషన్ మారుతున్న కొలది అందరి జీవితాలు మారుతున్నాయి కానీ మా మత్స్యకారుల జీవితాలు మాత్రం అలాగే ఉండిపోతున్నాయి. దయచేసి జట్టీలు కడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు ఈవెంట్కి పిలిచారు, 2 రోజుల ముందు పిలిచారు, రమ్మన్నారు. మాకైతే హ్యాపీగా అనిపించింది. ఇక్కడి నుంచి మారుమూల గ్రామం నుంచి అక్కడికి పిలిపించి ఒక హీరో, అగ్ర హీరో స్టేజ్ మీదకి పిలిచి మత్స్యకారులందరూ స్టేజ్ మీదకి రండి అని పిలిస్తే అక్కడ మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎక్కడో మారుమూల గ్రామం మాది, ఎవరికి తెలీదు, మ్యాప్లో ఉందో లేదో తెలీదు మా ఊరు. అలాంటిది అక్కడ అగ్ర హీరో స్టేజ్ మీదకి రండి అని పిలిపించి మా కష్టాలు ఆయన నోటితో చెప్పారు స్టేజ్ మీద. అందరికీ వెళ్ళాం, మా కష్టం, మేము పడే కష్టాలు కూడా వాళ్ళ హీరో నోటితో చెప్పారు. అందరూ కూడా చూసారు. చాలా మత్స్యకారులు ఇంత కష్టపడుతున్నారని కూడా చాలామంది మాకు అడిగారు. కానీ ఇంకా ఇంకా మేము కష్టాలు పడుతూనే ఉన్నాము. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరూ ఈ సినిమా అందరూ చూడాలి, మత్స్యకారులే కాదు పొలిటీషియన్ కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చూస్తే మేము పడే బాధలు ఏంటో మీకు తెలుస్తాయి. అందుకోసమే అందరూ చూడాలని, ముఖ్యంగా పొలిటీషియన్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.